Hi అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు రీడింగ్ యూనివర్స్, ఆ యూనివర్స్ మీకు ఏం మెసేజ్ పంపించింది అనేది చూద్దామండి. ఎవరికి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి అనేది తెలుసుకుందాము. అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ఏ సమస్యకు ఫలితం ఇప్పుడు పంపించిందో, ఎవరికి మెసేజ్ కనెక్ట్ అవుతుందో తెలీదు. సో మనము యూనివర్స్ని, ఆ ఏంజల్స్ని కనుక్కుందాము. ఇప్పుడు ఎవరికి కనెక్ట్ అవుతాయి ఎనర్జీస్ అనేది చూద్దాము. నా ఇంట్యూషను, నా ఎనర్జీస్తో వాళ్ళకి కనెక్ట్ కావాలి. సో ఎవరికి కనెక్ట్ అవుతాయి, ఏం మెసేజ్ పంపించింది అనేది తెలుసుకుందామండి. మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతుంటే తప్పకుండా లైక్ చేయండి వీడియోస్ని. ఎందుకంటే ఈ రీడింగ్స్ కనెక్ట్ కావాలంటే ఏదో ఒక మీరు కమెంట్ కానీ, లేకపోతే మెసేజ్ పెట్టడం కానీ, లేదంటే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేయడం కానీ చేయండి. సో అలాగే పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే తప్పకుండా నాకు మెసేజ్ చేయండి. నేను పర్సనల్ రీడింగ్స్కి మెసేజ్ చేయడానికి మీకు నెంబర్ పెట్టానండి. ఆ నెంబర్కి కొంతమంది పే చేస్తున్నారు. ఆ నెంబర్కి పే చేయకండి. ఆ నెంబర్ ప్రొఫైల్ పిక్లో స్కాన్ ఉంది, స్కానర్ ఉంది, దానికి స్కాన్ చేసి మీరు దానికి అమౌంట్ పంపించాలి, గూగుల్ పే కానీ ఫోన్పే కానీ. ఆ నెంబర్కి అకౌంట్ లేదండి. సో మీరు డైరెక్ట్గా కొంతమంది ఆ అకౌంట్ చేస్తున్నారు, అది యూజ్లో లేదు ఆ అకౌంటు. సో దయచేసి ఆ నెంబర్కి ఎవరు పంపించద్దండి. నేను మళ్ళీ నెంబరు కావాలంటే ఇస్తాను, వేరే నెంబరు, లేదంటే స్కాన్ ఉంది, అక్కడ స్కాన్లో చేసి చూసి చేయండి. ఓకే, ఇక ఆలస్యం చేయకుండా మనము మీ రీడింగ్ అంటే మీకు ఎవరికి కనెక్ట్ అవుతుంది అనేది ఇప్పుడు చూద్దామండి. ఓకేనా? So universe please give good message. Okay, one two three four five six. Okay, two వచ్చేసింది, ఇంకొకటి తీస్తాం, నైన్. ఓకే, సో ఇప్పుడు ఎవరికి కనెక్ట్ అయింది రీడింగ్ అనేది చూద్దామండి. సో నైన్ కార్డ్స్ తీసాను. Okay, king of wands, oh queen of wands, seven of swords, ace of swords, oh ten of wands, nine of wands, knight of pentacles, three of wands, Eight of cups. Okay, so ఇక్కడ ఇక్కడ వచ్చిండే దాన్ని బట్టి చూస్తే ఏం వచ్చింది మెసేజ్ అంటే, సో ఎవరో వైఫ్ అండ్ హస్బెండ్ ఒక అంటే మంచి ఒక హైలో ఉండేవాళ్ళు, వాళ్ళు ఇప్పుడు అన్నిటికీ కూడా దీన్ని బట్టి చూస్తుంటే ఎలా ఉందంటే పరిస్థితి, మీకు ఏదైనా ఏదైనా సిచ్యుయేషను ఏదైనా దీన్ని బట్టి చూస్తూ ఉంటే మంచి పొజిషన్లో ఉంటారండి మీరు, మీ పర్సను. చూడండి, ఇక్కడ ఇద్దరు సేమ్ పొజిషన్లో ఉండొచ్చు. మీరు ఒకవేళ ఇష్టపడుతూ ఉంటే వాళ్ళని మ్యారేజ్ చేసుకోవచ్చు. కింగ్ క్వీన్ లాగా ఉంటారు మీరు. అది ఒకే చోట పనిచేస్తూ ఉంటే, ఒకే చోట పనిచేస్తూ ఒకరినొకరు ఇష్టపడి ఇద్దరు మ్యారేజ్ చేసుకోవచ్చు. అలాంటి సిచ్యుయేషన్ ఉంది. మీరు ఒక మంచి టాప్ లెవెల్లో ఉండే వాళ్ళు అయి ఉండొచ్చండి. మీ లైఫ్లోకి అలాంటి అదే ప్లేస్లో, అంటే మీరు ఎలా ఎలాంటి ప్లేస్లో ఉన్నారో అలాంటి ప్లేస్లో ఉండే పర్సనే మీ లైఫ్లోకి రావచ్చు. మంచిగా ఉంటుంది. అంటే మీకు కాంపిటీషన్గా ఉంటారు. మీరు ఏది చేయాలన్నా కూడా దానికి కాంపిటీషన్గా ఉంటారు. చాలా మంచి తెలివైన వాళ్ళు అయి ఉండొచ్చు. మీ గురించి అన్నీ తెలుసుకుంటూ ఉంటారు. సో ఎవరో ఒకవేళ మీ లైఫ్లోకి ఎవరైనా ఒక వీళ్ళు మీ లైఫ్లోకి రావచ్చు, లేకపోతే ఇలాంటి పర్సన్స్ మీ లైఫ్లోకి రావచ్చు. ఇక్కడ చూస్తే ఎయిట్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఎయిట్ ఆఫ్ కప్స్ అంటేనే కొంచెం మీ రిలేషన్లో చాలా డల్, అంటే బాధగా ఉంటారండి. ఏదో కోల్పోయినట్టు. మీకు ఎంత ప్రేమ అందించే వాళ్ళు ఉన్నా కూడా, మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఉన్నా కూడా దాన్ని గమనించకుండా మీరు వెళ్ళిపోయే మ మనస్తత్వంతో ఉంటారు. అంటే ఎలా ఉంటుందంటే సిచ్యుయేషను, మీరు ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటారు. మిమ్మల్ని ఎవరు ఇష్టపడే వాళ్ళు లేరు, మీకు ఏది జీవితంలో ఎవరు తోడులేరు, నేను ఒంటరిని, నన్ను అందరూ వదిలిపెట్టేసినారు, నాకెవ్వరూ లేరు అని ఉంటారు. అయితే వెనక్కి తిరిగి చూసుకుంటే మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు, మిమ్మల్ని కోరుకునే వాళ్ళు చాలామంది అంటే ఉన్నారండి. అంటే మీ పేరెంట్స్ కానీ, మీ రిలేటివ్స్లో కానీ, లేకపోతే మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు కానీ ఉన్నారు. కానీ మీరు వెనక్కి తిరిగి చూసుకోవడం లేదు. మీరు మీ గురించి ఆలోచించడం అంటే మీ గురించి ఆలోచిస్తారు కానీ పక్క వాళ్ళ గురించి ఆలోచించడం లేదు. అంటే నన్ను ఇష్టపడడం లేదు, నన్ను చూసుకోవడం లేదు అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ సిచ్యుయేషన్ చూస్తే చాలా మంచిగా ఉంది. మీకు మీకు పొజిషన్ బాగుంటుంది. మీ లైఫ్లోకి మంచి వ్యక్తి వస్తుంది, వస్తారు, మంచి వ్యక్తులు మంచి వ్యక్తి వస్తారు. అంటే టాప్ పొజిషన్లో ఉండేటటువంటి లై వైఫ్ అండ్ హస్బెండ్ ప్లేస్ అంటే కింగ్ క్వీను ఇద్దరు ఉన్నారంటే ఎవరో మీ లైఫ్లోకి వచ్చేస్తారండి. మంచి టాప్ పొజిషన్లో ఉండేటట్టు మీరు ఉంటారు, వాళ్ళను వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. ఇక్కడ చూడండి, ఇక్కడ త్రీ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. అంటే మీకు అంటే మీకు చాలా మంచిగా ఎదురు చూస్తున్నారు, మంచి లైఫ్ కోసము, ఫ్యూచర్ కోసము ఎదురు చూస్తున్నారు. ఆ ఫ్యూచర్ అనేది వస్తుందండి. మీరు జాబ్లో జాబ్ కోసం వెతికి వెతికి చాలా ఏదో ఒక రకంగా ఉంటారు. గోల్, మీ గోల్ రీచ్ అవుతానా లేదా, మీ ప్రాజెక్ట్స్ కానీ ఏదైనా కానీ చేయడం కానీ డే అండ్ నైట్ కష్టపడి రెస్పాన్సిబిలిటీస్ అన్నిటినీ కంప్లీట్ చేసుకొనేసి మీరు అనుకోండే దానికి మీరు చేరుకుంటారు. అయినా కూడా మీకు తృప్తి ఉండదు. ఏదో లైఫ్లో ఏదో కోల్పోయినాను, ఏదో బాగలేదు నాకు, నాకు ఎందుకు ఇలాంటి పరిస్థితి ఉంది, నాకేదో సంథింగ్ బాగలేదు అనే సిచ్యుయేషన్తో ఉంటారండి. ఎప్పుడు డల్గా ఉంటారు. హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి మీకు. Back pain and back pain కానీ, నడుము నొప్పి కానీ అలాంటి ప్రాబ్లమ్స్తో అవస్థపడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి చేతులు కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ చూసుకుంటే హెడ్ఏక్ కూడా ఉంటుంది. కొన్నాళ్ళు రెస్ట్ తీసుకోవాలనేసి ఉంటారు. అలాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి. ఒక విధంగా మైండ్లో కూడా ఆలోచనలు ఎక్కువ ఉండడం వల్ల కూడా ఆలోచించి ఆలోచించి తలనొప్పి రావడం కానీ, ఎందుకు ఇలా ఉంది లైఫ్ అని అని అనిపిస్తుంది. బట్ మీ లైఫ్లో సడన్గా ఆకస్మికంగా చేంజ్ అనేది వస్తుందండి. ఎందుకంటే ముందు అంతా చాలా సమస్యలు అనుభవించుంటారు, చాలా సమస్యలు ఉన్నాయి మీ లైఫ్లో. అందుకనేసి మీరు అదే ఇంకా మీకు ఎవరు లేరు, దేనికి సపోర్ట్ లేరు, దేనికి సపోర్ట్ చేయరు నాకు అనే బాధతో ఉంటారండి. సో ఎప్పుడు చూసినా కూడా మీకు ఆలోచనలు ఆలోచనలు ఆలోచనలే. ఆ ఆలోచనలే మిమ్మల్ని తినేస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలతోనే ఎక్కువగా ఈ సమస్యలు ఎక్కువ వచ్చినప్పుడు ఇంకా ఆలోచిస్తూనే ఉంటారు, నిద్ర కూడా పట్టదు, అంత ఆలోచనలు ఉంటాయి మీకు. మీకు అట్లనే ఇక్కడ చూడండి సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. ఏదో కొన్ని వస్తువులు కూడా మీరు లైఫ్లో పోగొట్టుకుంటారండి. వాల్యుబుల్ థింగ్స్ కూడా పోతాయి, ఎవరి వల్లనో పోతాయి, మీకు తెలిసిన వాళ్ళే ఉంటారు వాళ్ళు, వాళ్ళ వల్ల మీ వస్తువులు కూడా పోతాయి, పోయినాయి, ఎవరు తీసుకున్నా కూడా కూడా మీకు తెలుస్తుంది. కానీ ఏం చేయలేని పరిస్థితిలో ఉంటారు, వాళ్ళని ఏం చేయలేని పరిస్థితిలో ఉంటారు. సో ఇక్కడ చూసుకుంటే అన్నీ కొంచెం బాధలే ఉన్నాయి. కాకపోతే మీకు సపోర్ట్ అనేది భగవంతుని సపోర్టు ఇస్తున్నాడండి. భగవంతుడు మీకు మళ్ళీ పంపిస్తాడు, ఒకరిని మీ లైఫ్లోకి పంపిస్తారు. ఆ వాళ్ళు వచ్చిన తర్వాత మీ లైఫ్ చాలా బాగుంటుంది. మొత్తం ఎల్లో గోల్డ్ గోల్డెన్ కలర్గా, మొత్తం గోల్డెన్ కలర్గా మారిపోతుంది ఇక్కడ. సో మీ మీ లైఫ్ టర్న్ అయిపోయే టైం వస్తుందండి. అప్పుడు మీకు మీ లైఫ్లోకి అద్భుతం వచ్చినట్టు వస్తారు. మీ లైఫ్ చాలా చేంజ్ అయిపోతుంది. ఇక్కడ చూడండి మూడు, ఇక్కడ king, queen, knight, so prince.
సో మీ లైఫ్లో మం ఒక కుటుంబం ద్వారా అయినా మీరు మంచి స్థితికి రావచ్చు, లేదంటే మీరే ఆ స్టేజ్కి చేరుకోవచ్చు. ఒక హస్బెండ్ అండ్ వైఫ్ వలన మీరు ఒక పెద్ద పొజిషన్లో ఉండే వాళ్ళ వలన మీరు మంచి లైఫ్ని లీడ్ చేయొచ్చు. లేదు వాళ్ళ హెల్ప్ వలన వాళ్ళు మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు, మీకు హెల్ప్ చేస్తారు, వాళ్ళు మంచి పొజిషన్ ఇస్తారు మీకు, మీ మిమ్మల్ని కూడా ఆ టాప్ పొజిషన్కి తీసుకున్నట్టు చేస్తారు. అయితే మీ పేరెంట్స్ కూడా బాగుంటారండి, మంచి టాప్ పొజిషన్లో ఉండే పేరెంట్సే ఉంటారు మీకు. సో వాళ్ళ వలన మీరు ఒక స్టేజ్కి వస్తారు, మీకు ఎటువంటి బాధ లేకుండా వాళ్ళు చూసుకుంటుంటారు. కానీ మీరు ఏదో మీరు మీకు మీరే ఇండివిజువల్గా ఎదగాలి, మీకు మీరే ఇండివిజువల్గా సాధించాలి అనే పట్టుదలతో ఉండడం వలన మీరు వాళ్ళని లెక్క చేయరు, మీ పేరెంట్స్ని లెక్క చేయరు. మీ పేరెంట్స్ కూడా మంచి పొజిషన్లో ఉంటారు, టాప్లో ఉంటారు. సో మీరు కూడా అదే పొజిషన్కి చేరుకోవాలి. వాళ్ళ వాళ్ళు చెప్పినవన్నీ అంటే వాళ్ళ వాళ్ళకు అనుకూలంగా నడుచుకోకుండా మీరు ఇండివిజువల్గా మీరు నడుచుకోవాలి, మీరు ఇండివిజువల్ ఇండివిజువల్గా మీరు చేయాలి అని దాంతో ఆలోచిస్తూ ఉంటారు. బట్ వాళ్ళ సపోర్ట్ లేనిదే మీరు రాలేరు. సో వాళ్ళ సపోర్ట్ తప్పకుండా తీసుకుంటేనే మీరు హై లెవెల్కి వస్తారు తప్పకుండా. సో మీ లైఫ్ ఎలా ఎలా ఉంటుందంటే చాలా మంచి రాయల్ లైఫ్ అండి. బాగా డబ్బులకు కొదవలేదు, బట్టలకు కొదవలేదు, తిండికి కొదవలేదు, షెల్టర్ పెద్ద మంచిగా మంచి బిల్డింగ్ ఉంటుంది, అంటే మంచి పెద్ద రాయల్గా ఉంటుంది ఇండ్లు కూడా, అన్నీ బాగున్నాయి. కాకపోతే మనసులోనే మైండ్లోనే ఏవో ఆలోచనలు, మీకు మీరుగా ఓన్గా స్టార్టప్ కంపెనీ చేయ చేయడమనో, లేకపోతే బిజినెస్ స్టార్ట్ చేయాలనో, లేకపోతే ఇంకా ఏదైనా చేయాలనో అట్లా ఉంటారు. రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాలి అంటే ఇన్నాళ్ళు చిన్న మంచిగా గారాబంగా పెరిగిండే మీరు మీరు సడన్గా రెస్పాన్సిబిలిటీస్ మీదకి వచ్చేసరికి ఒక రకంగా డల్ అయిపోతారు. ఇన్ని రెస్పాన్సిబిలిటీస్తో నేను ఉండగలనా, నేను చేయగలనా, నేను సాధించగలనా, నేను అనుకునేది నేను సాధించగలనా అనే ఒక డైలమాలో ఉంటారు. డైలమాలో ఉండి అంటే ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. బట్ మీరు చేస్తారండి, చేసి సాధిస్తారు, రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటారు. కాకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి చాలా డల్ అయిపోతారు. మీ పేరెంట్స్ సపోర్ట్ తప్పకుండా మీకు ఉంటుందండి. మీ పేరెంట్స్ మీకు చాలా హెల్ప్ చేస్తారు, మిమ్మల్ని చూసుకుంటారు, మీకు ఏది కావాలంటే అది తెచ్చిపెడతారు. ఎందుకంటే మీరు మీకు తెలియని తలం తనం వలన తొందరగా మీరు చిన్న వయసు కాబట్టి ఇమ్మెచ్యూరిటీ ఇమ్మెచ్యూరిటీ వలన అంటే పరిపక్వత అనేది ఉండదు, మెచ్యూరిటీ లెవెల్స్ తక్కువ ఉంటాయి మీకు. సో దాని వలన తొందరగా ఈజీగా మోసపోయే సిచ్యుయేషన్ వస్తుందండి. మోసపోతారు, డబ్బులైనా కావచ్చు, వాల్యుబుల్ థింగ్స్ అయినా కావచ్చు, మీ దగ్గర ఉండే వాల్యుబుల్ థింగ్స్ అయినా మోసపోతారు. అంటే ఎవరైనా తీసుకొని వెళ్ళిపోతారు, కొట్టేయడము అట్లా దొంగతనం జరగడము జరుగుతుంది, లేకపోతే డబ్బులైనా అంతే. సో దానివలన మీరు రిగ్రెట్ ఫీల్ అవుతారు. నేను నేను నేనుగా చేయాలి అనుకొని నేను చేయలేకపోయినాను, నేను నేనుగా సాధించాలి అనుకున్నాను, రాలేకపోయినాను అని ఒక రిగ్రెట్ అనేది వచ్చేస్తుందండి మైండ్లోకి మీకు.
సో అట్లా అలాంటి టైంలో మీకు తప్పకుండా మీ మీ పేరెంట్స్ కానీ మీకు మీ శ్రేయోభిలాషులు అంటారు కదా, మిమ్మల్ని బాగా చూసుకునేవాళ్ళు, వాళ్ళ వలన మీరు ఒక స్టేజ్కి వస్తారు. వాళ్ళు మిమ్మల్ని మళ్ళీ మంచి పొజిషన్కి తీసుకొని వస్తారు. మంచిగా ఉంటుంది మీ లైఫ్. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి, బాధలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి సంతోషాలే ఉండవు. మానవుడు మనిషిగా పుట్టిన తర్వాత అందరూ సుఖ సంతోషాలతోనే కాదు, ఏదో ఒకటి సమస్యలు ఉంటేనే మనం ఇక్కడ పుడతాము. ఎందుకంటే మనం చేసిండే కర్మలు, పాపపుణ్యాలు, అవి మంచి అయినా కావచ్చు, చెడైనా కావచ్చు. ఆ పాపపుణ్యాలను బట్టి మనల్ని ఎక్కడ పుట్టాలి, ఎలా పుట్టాలి, ధనికుల కుటుంబాల్లో పుట్టాలన్నా బీద కుటుంబాల్లో పుట్టాలన్నా అనేది భగవంతుడే మనం చేసిన కర్మలను బట్టి నిర్ణయించి మనల్ని పంపిస్తాడండి. సో అక్కడ పుట్టిన తర్వాత కూడా మనం చేసిన పాప పుణ్యాలను బట్టి మనకు కష్ట నష్టాలు, సుఖ దుఃఖాలు అనేవి వస్తాయి, బాధలు, దుఃఖాలు. సో మనం మంచి చేసుంటే మంచిగా పెరుగుతాము, అంతా బాగుంటుంది. అదే మనము చెడు చేసుకుని ఉంటే ఇలాంటి సమస్యలన్నీ వస్తూ ఉంటాయి. మైండ్కి తగిన మైండ్కు సమస్యలు అంటే మనం ఆలోచించడానికే కాని సమస్యలు, చాలా మైండ్లో చాలా సమస్యలు రావడము, అన్ని పరిస్థితులు వస్తూ ఉంటాయి. కాబట్టి అన్నింటినీ మనము ఎదుర్కొని నిలబడితేనేనండి, అన్నింటినీ మనము సహనంగా ఎదుర్కోవాలి. సహనంగా వాటిని దాటి మనం ఒక శిఖరం ఎక్కాలంటే ఎన్నో ముళ్ళులు వస్తాయి, రాళ్ళు వస్తాయి, గుట్టలు వస్తాయి. అన్నింటినీ దాటుకుంటూ వెళ్తేనే మనం ఆ శిఖరాగ్రాన్ని చేరుకుంటాం. అలాగే లైఫ్లో కూడా మనం ఉన్నత స్థానానికి చేరుకోవాలంటే అన్ని కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కోవాలండి. చెప్పడం ఈజీనే, చాలా ఈజీ చెప్పడము, కానీ అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. కానీ సహనంగా మనము ఓర్పుగా ఉంటే మన సహనమే మనల్ని రక్షిస్తుంది. శ్రీరామ రక్షగా ఉంటుంది. తన శాంతమే తనకు రక్ష, తన కోపమే తనకు శత్రువు. సో తన శాంతమే తనకు రక్ష. కాబట్టి శాంతంగా సహనంగా ఉంటే మీరు అనుకునేది తప్పకుండా సాధిస్తారు. చాలా బాగుంటుంది మీ లైఫ్ కూడా. సో కొన్ని కష్టాలు అనేవి ఉంటాయి, అయితే ఫ్యూచర్ అనేది మీకు బాగుంటుందండి. ఇక్కడ ఫస్ట్లో చాలా కష్టాలు అనుభవిస్తారు, బట్ రాను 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 మీకు అన్ని కష్టాలు తొలగిపోయి మంచి లైఫ్ వస్తుంది. ఒక ఒక టాప్ పొజిషన్కి ఎదుగుతారు, డబ్బులు బాగా సంపాదిస్తారు, మీరు అనుకుంటే గోల్ రీచ్ అవుతారు. అన్నింటిలోనూ నెంబర్ వన్గా మిగులుతా, ఒక నెంబర్ వన్గా ఉంటారండి, వస్తారు. సో డబ్బులు కూడా మీరు అనుకున్నట్టు బాగా సాధిస్తారు. అప్పుడు భగవంతుడు కూడా మీకు రక్షగా ఉంటాడు, సపోర్ట్ ఉంటారు, నేచర్ సపోర్ట్ కూడా ఉంటుంది. భగవంతుడిని నమ్ముకున్న వాళ్ళకి భగవంతుడు చెడు చెయ్యడు, ఎప్పటికైనా లేట్ చేస్తాడేమో కానీ చెడు మాత్రం చెయ్యడు. అంటే మీ మీరు భగవంతుడిని నమ్మునారంటే మీకు ఎప్పటికైనా ఫలితం అనేది ఉంటుందండి. అయితే మీ ప్రయత్నం మీరు చేసి తర్వాత భగవంతుని కూడా భగవంతుని మీద కూడా భారం వేయాలి. ఓకేనా? సో ఇది ఎవరికి కనెక్ట్ అయిందో తెలియదు. మీరు ఇది fifty to eighty percent connect అయితేనే మీ సిచ్యుయేషన్స్కి, మీ కష్టాలకి, మీరు జరిగిన మీ జీవితంలో జరిగిన సంఘటనలకి సరిపోయేటట్టు ఉంటే ఇది మీ రీడింగ్ అని అనుకోండి, లేకపోతే ఇది మీ రీడింగ్ కాదు, ఇగ్నోర్ చేసేసేయండి. ఓకేనా? ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్స్ డబల్ నైన్ అండి. డబల్ నైన్ అని మీరు క్లెయిమ్ చేయండి. ఓకేనా? మళ్ళీ వచ్చే రీడింగ్లో మళ్ళీ తప్పకుండా మంచి రీడింగ్తోనే కలుసుకుంటాను వచ్చే వీడియోలో. అంతవరకు సెలవు. నమస్తే.